అందరికీ నమస్కారం ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా యూట్యూబ్ మీడియా అందరికీ పేరు పేరిన నల్గొండ జిల్లా పోలీసు రఫ్న శుభాభిందనాలు నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ యొక్క ఆదేశానుసారం సూచన మేరకి నల్గొండ డిఎస్పీ గారు శివరాం రెడ్డి ట్రాఫిక్ సిఐ గారు వన్ టౌన్ సిఐ గారు టూ టౌన్ సిఐ ప్లస్ వాళ్ళ సిబ్బందితో గత రెండేళ్ళ నుంచి టౌన్లో ఎవరైతే విపరీతంగా సౌండ్ చేస్తూ వాహనాలు టూ వీలర్స్ అనుకోండి రకరకాల సౌండ్లతో పబ్లిక్ చాలా ఇబ్బంది పెడుతున్నారు దాన్ని దృష్టిలో పెట్టుకొని నల్గొండ డిఎస్పీ శివరాం రెడ్డి గారు యొక్క నేతృత్వంలో వాళ్ళ టీం అందరు కలిసి దాదాపు డెబ్బై సైలెన్సర్ని ఎక్స్ట్రా సైలెన్స్ దీనివల్ల వాతావరణ కాలుష్యం అనుకోండి లేకుంటే వాయు కాలుష్యంతో పాటు పబ్లిక్కి చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు కొంతమంది యువకులు ముఖ్యంగా యువకులు వాటిని ట్రాఫిక్ పోలీస్ సిఐ గారి ఆధ్వర్యంలో స్పెషల్ ఓ టీం తయారు చేసి డెబ్బై సైలెన్స్ని మనం సీజ్ చేయడం జరిగింది వాటిని ఈరోజు పబ్లిక్గా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ సైలెన్సర్ ద్వారా వాతావరణ కాలుష్యం అనుకోండి వాయు కాలుష్యంతో పాటు శబ్ద కాలుష్యం కూడా వస్తుంది కాబట్టి చాలామంది ఇబ్బంది పడతారు దాన్ని అందరూ గ్రహించాలి అందరి బాధ్యతగా మీకు ఎలాంటి సమాచారం ఉన్నా మన పోలీస్ వ్యవస్థకి మా ట్రాఫిక్ సిఐ నెంబరు డిఎస్పీ నెంబర్ మీ అందరికీ తెలుసు వాళ్ళకి సమాచారం ఇవ్వండి వాళ్ళ సమాచారం గోప్యంగా ఉంచుతాం ఇంకా కొన్ని సందులలో మనకు ఓల్డ్ సిటీలు అనుకోండి ఈ అవుట్స్క చాలామంది పిల్లలు బైకులు వాళ్ళకు లైసెన్స్ లేకుండా జల్సాగా తిరుగుతూ ఉండరు దయచేసి మీరు దాన్ని గ్రహించాలి ఈ వెహికల్స్ ఇప్పుడు మనం సీజ్ చేసినట్టు ఈ డెబ్బై ఎక్స్ట్రా సైలెన్సర్ వాళ్ళందరి మీద కేసులు బుక్ చేయడం జరిగింది ట్రాఫిక్ ట్రాఫిక్ యాక్ట్ ప్రకారం మోటార్ వెహికల్ యాక్ట్ ఇండియన్ మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరిగింది వాళ్ళ మీద అందరు కూడా ఫైన్లు దాదాపు వారం రోజులు పది రోజులు బండ్లు డీటైన్ చేసిన తర్వాత వాళ్ళనే పిలిపించి వాళ్ళ ద్వారా సైలెన్సర్ మనం ఊడబెక్ ఈరోజు మీ ముందు ధ్వంసం వాటిని ధ్వంసం చేయడం జరిగింది అందరూ గ్రహించాలి నల్గొండ జిల్లా ట్రాఫిక్ పెరుగుతూ ఉంది ప్రజలు అవేర్నెస్ వస్తూ ఉంది అందులో భాగంగానే ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టినాం అందరూ విధిగా బాధ్యతగా గుర్తెదిగి ఇటువంటి శబ్ద కాలుష్యం కానీ లేకుంటే వెహికల్స్తో ఏమైనా ప్రాబ్లం ప్రమాదాలు జరిగితే పోలీస్ శాఖకి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం ఇది అందరి బాధ్యత ఇది ఒక రోజుతో అయ్యేది కాదు ఇది దీన్ని మున్ముందు ఇదే దీన్ని కొనసాగిస్తాం అదేవిధంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ట్రాఫిక్ అవేర్నెస్ కూడా తెలుసుకోవాలి నల్గొండ జిల్లా రోజు రోజుకి ట్రాఫిక్ మీరు చూస్తూ ఉంటారు పక్కన ఎంత ట్రాఫిక్ పెరుగుతూ ఉందో విపరీతమైన ట్రాఫిక్ పెరుగుతూ ఉంది అందరు కూడా ఈరోజు ఆటోలో కూడా అక్కడక్కడ మనం సౌండ్ బాక్స్ పెట్టుకొని ఆటోలు నడుపుతూ ఉంటారు చాలామంది ప్రయాణికులకు ప్లస్ మామూలుగా వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు దాని మీద కూడా నల్గొండ గారు సపరేట్ దానికి నెక్స్ట్ స్పెషల్ డ్రైవ్ ఈ సౌండ్ ఆటోలు కానీ వెహికల్ కానీ బాగా సౌండ్ తీసు సౌండ్ పెట్టుకొని ఇబ్బంది కలిగిస్తూ ఉంటాం వాళ్ళ మీద కూడా నెక్స్ట్ చర్య తీసుకుంటాం ఎట్ ద సేమ్ టైం అందరి బాధ్యతగా ట్రాఫిక్ విషయంలో ట్రాఫిక్ సిగ్నల్స్ని ట్రాఫిక్ రూల్స్ని మనం పాటించాలి ఈ అలవాటు మనం నేర్చుకోవాలి హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద సిటీస్లో మనం చాలా ఇబ్బంది ఉన్నాం చాలా వెహికల్స్కి మనం వెళ్ళకుండా ఆటో మనకు ఆటో చాలాన్స్ వచ్చేస్తామని ఆటోమేటిక్గా మనం సిగ్నల్ జంప్ అయినా లేకుంటే ఏ ఏ వైలేషన్ మోటార్ వ్యాక్ ఏ వైలేషన్ చేసినా ఆటోమేటిక్ మనకు సీసీ కెమెరా ద్వారా కూడా మనం చాలా వేస్తూ ఉన్నాం దాన్ని అందరు గ్రహించి పోలీస్ శాఖకి అందరూ కృషిగా బాధ్యతగా మీ సహకరి సహకరించ ఇస్తారని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ